హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చిలకడ దుంపతో చక్కగా రాగి పిండి కలిపి చాలా healthy Snacks Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాము. దీన్ని వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఈ స్నాక్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మనం పక్కన పెట్టుకుందామండి. ఇలాగ కొంచెం ఆరుతుందనమాట పిండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక చిలకడ దుంప తీసుకున్నామండి. స్వీట్ పొటాటో అంటాం కదా, అదనమాట. ఇది ఒక నూట యాభై గ్రాముల దాకా అయితే ఉంటుందన్నమాట అప్రాక్సిమేట్లీ. దీన్ని చక్కగా వాష్ చేసేసుకుని పైన తోలంతా తీసేసుకుని చూడండి, దీంతో మనం గ్రేట్ చేసుకుని తురిమేసుకుందాము. మరీ ఫైన్గా ఉండేది కాకుండా ఇలా కొంచెం పెద్ద గ్రేటర్ తురుముకున్నామంటే మనకి కొంచెం మంచిగా వస్తుందన్నమాట. ఫైన్గా ఉందనుకోండి మనకి బాగా మరీ సాఫ్ట్గా అయిపోతుంది ఉడికేటప్పటికల్లాను. చూడండి, ఇలా చక్కగా గ్రేట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆరిందనమాట రాగి పిండి కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ రెండు చక్కగా కలిసేటట్టుగా మంచిగా కలుపుకుందాము. చేసుకోవటం అయితే చాలా చాలా easy అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా healthy రెసిపీ అనమాట. ఇది ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు ఇదే కడాయిలో వచ్చి మనం ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా అయితే ఉంటుందండి బెల్లం తీసుకుందాం. బెల్లం పొడి దాంట్లో ఒక మూడు నుంచి నాలుగు స్పూన్స్ వచ్చేసి నీళ్ళు వేసుకుందాం. ఇంకంతకంటే ఎక్కువ నీళ్ళు అయితే అవసరపడదు. మనకేమి ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, కరిగితేనే సరిపోతుందనమాట. చూడండి, చక్కగా కరిగిపోయిందనమాట బెల్లం అంతాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఈలోగా మిక్సీ జార్ తీసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నామండి. అలానే ఒక ఎనిమిది జీడిపప్పు, ఒక ఆరు బాదం పప్పులు తీసుకున్నాం, దాన్ని కూడా వేసుకుందాము. రెండు యాలక్కాయలు వేసుకుని దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాం. చూడండి, ఇలా ఉండాలన్నమాట. దాన్ని మనం రాగి పిండితో కలిపేసుకుందాము.
అలానే ఒక అర స్పూన్ వచ్చేసేసి నువ్వులు వేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం కరగబెట్టి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, దాన్ని వేసేసుకుందాము. ఫిల్టర్ చేసుకుందామండి. డస్ట్ ఏమైనా ఉంటే ఇక్కడే నిలిచిపోతుంది అనమాట మనకి. ఇప్పుడు ఇది కలుపుకుందాం. అయితే మనకి సరిపోదనమాట, ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడుతుందండి. దీనికి వచ్చేసేసి నేను మనం ఇదే కడాయి ఉంది కదా, బెల్లం కరగ పెట్టుకున్న కడాయిలోనే కొంచెం మళ్ళీ ఒక మూడు నుంచి నాలుగు స్పూన్స్ వచ్చేసి నీళ్ళు వేసుకుని అది కూడా యాడ్ చేసేసుకుందాము, సరిపోతుంది అనమాట. మనకి వచ్చే చిలకడ దుంప ఆల్రెడీ కొంచెం అది న్యాచురల్గానే స్వీట్ ఉంటుంది కాబట్టి ఈ బెల్లం అయితే సరిపోతుందండి. స్వీట్నెస్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చక్కగా కలిపేసుకుని మనం చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని అనమాట. చూడండి, ఫింగర్స్ మధ్య పెట్టి ఇలా ప్రెస్ చేసామంటే దీనికి ఒక చక్కటి షేప్ వస్తుందన్నమాట. మీ దగ్గర స్టీమర్ ఉంటే దాంట్లో పెట్టుకుని చక్కగా స్టీమ్ చేసుకోండి. నా దగ్గర స్టీమర్ లేదు, అందుకని నేను మినీ ఇడ్లీ ప్లేట్ని నెయ్యి అప్లై చేసేసుకుని దీన్ని దీని మీద పెట్టుకుని స్టీమ్ చేసుకుంటాను అనమాట. చూడండి, చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుని మనం చూడండి ఇలా రౌండ్గా చేసుకుని ఇలా ఫింగర్స్ మధ్య పెట్టి ప్రెస్ చేసుకున్నాం అనుకోండి. చూడండి, అంతేనండి, చాలా easy అనమాట. దీన్ని వచ్చేసి ఇప్పుడు మనం ఈ ఇడ్లీ ప్లేట్కి చక్కగా సెట్ చేసేసుకుందాం. అన్నీ కూడా పిండంతా కూడా ఇలా తయారు చేసేసుకుందాము. ఇలా చక్కగా ఈవినింగ్ టైంలో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. చాలా healthy స్నాక్ కూడాను. ఇప్పుడు దీన్ని ఇడ్లీ కుక్కర్లో వచ్చేసేసి మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో నీళ్లు పోసేసుకుని అలానే ఇడ్లీ స్టాండ్ పెట్టుకుని చక్కగా ఒక పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నాం అనుకోని చక్కగా రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, పది నిమిషాల తర్వాత చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, ఒక చూపెడతాను, చక్కగా కుక్ అయిందనమాట. అంతేనండి, చాలా అంటే చాలా healthy స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇప్పుడు దీన్ని ఎలా తినాలో చూద్దాము. చక్కగా ఇది చూడండి సాఫ్ట్గా ఉంది కదా. దీన్ని వచ్చేసేసి నెయ్యి కరగపెట్టుకొని పక్కన పెట్టుకొని చక్కగా ఆ నేతిలో ముంచుకొని తిని చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో అనమాట. ఇలా తిని చూడండి, ఒక్కొక్కరు నాలుగైదు తినేస్తారనమాట, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.